హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆలూది పిట్టు అంటారు కదండి, అదే అండి. పూరీలోకి చాలా బాగుంటుంది హోటల్ స్టైల్లో. కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని దాంట్లో ఆనియన్ వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకొని కానీ పెద్దగా అయినా బాగానే ఉంటుంది. తర్వాత కొంచెం మిర్చి కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. అన్నీ కొంచెం సైజులో రావడానికి అని చెప్పి ఇలా కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని దాంతో కట్ చేశాను. తర్వాత కొంచెం టమాటో కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, అది కూడా వేయాలి. వేసి కొంచెం మగ్గేంత వరకు అలా స్టీర్ చేస్తూ ఉండాలి. కొంచెం పసుపు వేయాలి. తర్వాత కొంచెంసేపు మూత పెట్టుకోవాలన్నమాట. ఉప్పు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట. కరివేపాకు లేదండి, కరివేపాకు కూడా వేయండి. తర్వాత కొంచెం మగ్గిన తర్వాత వాటర్ వేసి అలా పెట్టాను అనమాట. అది కాస్త కొంచెం ఉడికినట్టు అవుతుంది కదా. ఇది ఆల్రెడీ ఆలుగడ్డలు ఉడకబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఉడకబెట్టి ఒక వన్ విజిల్ అయితే సరిపోయింది నాకు. మళ్ళీ దాని పొట్టంతా తీసేసి ఇలా స్మాష్ చేసేసుకొని అందులోనే వేసేయాలన్నమాట. కొంచెం కారం అవసరమేమో అని కారం వేసాను, కొంచెం తీయగా ఉంటుంది కదా అందుకని చెప్పి కొంచెం కారం వేసాను. ఇవన్నీ ఇది స్మాష్ చేసిన ఆలు మొత్తం అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. కొంచెం కలుపుకొని ఇది కూడా మగ్గనివ్వాలన్నమాట. అలా కొంచెం మూత పెట్టుకొని మగ్గనిచ్చేయాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ ఉందా లేదో చూసుకొని తర్వాత సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర అదే కొంచెం గార్నిషింగ్ కోసం అవి వేసుకోవాలన్నమాట. అది వేసుకుంటే కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. చూడొచ్చు మీరు. కొంచెం స్మాష్ కాకపోతే ఇలా గరిటెతో స్మాష్ చేయండి, బాగుంటుంది. పూరీలోకి కానీ చపాతీలోకి కానీ బాగుంటుందండి కర్రీ, హోటల్ స్టైల్లో లాగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. Thanks అండి. Thank you for watching. Please subscribe, like, share.